అందరికీ దండాలండి. ఇప్పుడు మీరు చూస్తున్నది చెన్నై మహానగరంలో ఆర్ టీ వో బీచ్ అన్నమాట. ఇది తిరువాన్మియూర్ అనే ప్రాంతంలో ఉంది. ఈ బీచ్కి ఎలా వెళ్ళాలి అంటే మొదటగా తిరువాన్మియూర్ బస్ డిపోకి చేరుకోవాలి. ఆ బస్ డిపో వెనకాల రోడ్డు మీద ఒక చిన్న శివాలయం ఉంటుందన్నమాట. రోడ్డుకి మధ్యలో ఉంటుంది ఫుట్పాత్ మీద. దానికి ఎడం పక్కన ఒక రోడ్డు కనిపిస్తుంది చూడండి. ఆ రోడ్లో నడుచుకుంటూ వెళ్ళిపోతే మనం ఈ బీచ్కి చేరుకోవచ్చు అనమాట. ఆ రోడ్లో కొంచెం దూరం నడవగానే మనకి ఇలాంటి కోనేరు ఒకటి కనిపిస్తుంది. చాలా పెద్ద కోనేరు చూడండి. ఇక్కడ ఒక శివాలయం ఉందన్నమాట, మురుదేశ్వర శివాలయం అని. ఆ శివాలయానికి సంబంధించిన కోనేరు ఇది. ఆ శివాలయానికి సంబంధించిన తెప్పోత్సవాలన్నీ ఈ కోనేరులోనే జరుపుతారనమాట. తమిళనాడులో చాలా దేవాలయాలకి కోనేరులు ఉంటాయి. మ్యాక్సిమం 90% దేవాలయాలకి కోనేరులు ఉంటాయన్నమాట. పాతకాలంలో కోనేరుల కోసమే కొంత జాగాని ఇలాగా కోనేరులు తవ్వేసి రెడీ చేసి పెట్టారనమాట. ఆక్రమించుకోకుండా చుట్టూ గోడ కట్టి బాగా చేశారు. చూడండి ఎంత పెద్ద కోనేరు, ఎన్ని ఎకరాలు ఉంటుందో తెలియదు మరి, చాలా పెద్ద కోనేరు అనమాట. ఈ గుడికి చాలా చరిత్ర ఉంది. 1300 ఏళ్ళు అయిందంట ఈ గుడి నిర్మించి. అంతకు ముందు నుంచి ఈ గుడికి పురాణాల్లో కూడా చాలా చరిత్ర ఉంది. పురాణాల్లో ఏం చెప్పారంటే ఈ గుడి దగ్గర అగస్త్య మహర్షి ఆయుర్వేదంలో కొన్ని రోగాలకి సంబంధించిన మందుల చిట్కాలను రాశారంట. ఇక్కడే కూర్చొని రాశారంట. అయితే అగస్త్య మహర్షి గారికి ఎవరు చెప్పారు అంటే సాక్షాత్తు పరమశివుడే చెప్పారంట. పరమశివుడు ఇక్కడ లింగం స్వయంభూ లింగం అని చెప్తున్నారు. ఎవరు ప్రతిష్ఠించలేదు, స్వయంభూగా వెలిసిన లింగం అంట. ఆ శివుడే అగస్త్య మహర్షికి ఆయుర్వేదంలో కొన్ని రోగాలకి సంబంధించిన చిట్కాలు చెప్తే అగస్త్య మహర్షి గారు రాశారంట. అందుకే ఈ దేవాలయాన్ని మురుడేశ్వరర్ దేవాలయం అంటారు. నేను వెళ్దాం అనుకున్నాను కానీ వెళ్ళలేదు. ఎందుకంటే స్నానం పొద్దునెప్పుడు 7ంటికి చేశాను, మధ్యాహ్నం బిర్యానీ తిన్నాను. ఈ పరిస్థితుల్లో లోపలికి వెళ్ళడం ఎందుకని ఇంకోసారి ఖచ్చితంగా వెళ్ళాలి. చాలా రోజుల నుంచి గుడికి వెళ్ళాలనుకున్నాను కానీ నేను ఉండే చోటికి బాగా దూరం అవడం వల్ల వెళ్ళలేకపోయాను. ప్రస్తుతానికైతే బీచ్కి వెళ్దామని వచ్చాను. దారి మధ్యలో ఇది కలిసింది. అలాగే కొంచెం ముందుకెళ్ళిపోతే మనకి శ్రీకృష్ణుడి గుడి ఒకటి కనిపిస్తుంది, చిన్న గుడి. ఆ గుడి పక్కన ఎడం పక్కన ఒక రోడ్డు వెళ్తూ ఉంటుంది. ఆ రోడ్లో వెళ్ళిపోతూ ఉంటే మనకి బీచ్ వచ్చేస్తుంది అనమాట. ఎవరిని అడిగినా చెప్పేస్తారు బీచ్కి వెళ్ళే దారి. ఈ ఆర్టీఓ బీచ్కి ఇంకో ప్రత్యేకత ఏంటంటే సిటీకి చాలా దూరంగా ఉండడం వలన బయట ఊర్లో వాళ్ళు ఎవ్వరూ రారు ఇక్కడ. ఈ స్థానికులు మాత్రమే వస్తారు. ఈ బీచ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడికి వస్తారు. దానివల్ల ఏంటంటే ఎక్కువ హడావిడి కనిపించదు, చాలా తక్కువ మంది జనాలు కనిపిస్తారు, ప్రశాంతంగా ఉంటుంది. దాంతో ఏంటంటే చాలామంది ప్రీ వెడ్డింగ్ షూట్లు ఇక్కడే జరుపుకుంటారనమాట. అంటే ఈ మధ్యన పెళ్ళికి ముందు ప్రీ వెడ్డింగ్ షూట్లు ఇక్కడ ఈ సైకత లింగం ఒకటి కనిపిస్తుంది చూడండి, ఇది నేనే చేశాను.
ఇసుకతో చిన్న లింగాన్ని చేశారనమాట. అక్కడ చూడండి, గొడుగు పట్టుకుని ఉన్నారు. ఏదో వెడ్డింగ్ షూట్ జరుగుతుంది అక్కడ, ఫోటోలు తీసుకుంటున్నారనమాట. చాలామంది ప్రీ వెడ్డింగ్ షూట్లు, చిన్నపిల్లల ఫంక్షన్కి సంబంధించిన షూటింగ్ అంతా ఇక్కడే చేసుకుంటారనమాట. కొంతమంది మోడల్స్ కూడా వచ్చి ఇక్కడ ఫోటోలు దిగి సినిమాల వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి వేస్తూ ఉంటారు. అక్కడ రంగురంగులుగా కనిపిస్తుంది చూడండి ఒక చిన్న గుడి, ఎవరో అమ్మవారి గుడి, ఇక్కడ గ్రామ దేవత అనమాట. ఇక్కడ ఫుట్పాత్ ఉంది చూడండి. ఫుట్పాత్ మొత్తం చిత్రీకరిద్దామంటే కుదరలేదు, ఎందుకంటే ప్రేమ జంటలు ఎక్కడ పడితే అక్కడ కూర్చుని ఉన్నారు. అందుకే పూర్తిగా వీడియో షూట్ చేయలేకపోయాను. ఎంత ప్రశాంతంగా ఉందో నిజానికి. ఇలాంటి చోట ఇల్లు ఉండాలి కానీ పొద్దునే వచ్చి జాగింగ్ చేసుకోవచ్చు, సరదాగా సముద్రాన్ని చూడొచ్చు. కానీ ఇలాంటి చోట్ల ఇల్లు తీసుకోవాలంటే మన వల్ల కాదు, జీవితాంతం కష్టపడినా మన వల్ల కాదు. బాగా రిచెస్ట్ ఏరియా అనమాట, కుదరదనమాట. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో బీచ్ ముందు రోడ్డు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ ఆర్టీఓ బీచ్ గురించి మీకు మంచి సమాచారం తెలిసింది అని మీకు అనిపిస్తే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళే ముందు ఒకసారి నేను ఏం చేశానంటే తిరిగి వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ ఆ గుడి దగ్గరికి వెళ్ళి ఒక దండం పెట్టుకుని మళ్ళీ వస్తాను స్వామి ఇంకోసారి అని చెప్పి వెళ్ళిపోయాను అనమాట. Thank you, ధన్యవాదాలు.